Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎంఎస్ గారి విషయంలో మీకు అలాంటి మూమెంట్ ఏ సినిమాతో వచ్చింది?
మా నాన్నకి పెళ్ళి. మా నాన్నకి పెళ్ళికి ఆహ్, వి వర్ అంటే అంత ఎస్టాబ్లిష్డ్ అంత మా మదర్ టీచర్ భీమవరంలో.
హ్మ్. హ్మ్.
She work చేస్తున్నారు ఇంకా. నాన్న ఇక్కడ ఉన్నారు. మేము నేను నాన్న దగ్గర ఉండేదాన్ని. మా బ్రదర్ అమ్మ దగ్గర ఉన్నాడు. సో, ఆహ్, ఈ సినిమా రిలీజ్ అయింది. మేము ఒక సింగిల్ రూమ్‌లో ఉండేవాళ్ళం. ఇక్కడ ఇక్కడ ఎల్లారెడ్డిగూడలో.
హ్మ్.
ఆహ్, ఈ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్‌కి పిలిచారు.
ఓకే.
ఆర్ఎఫ్‌సికి. సో, ఎళ్ళాము. It was very nice vibe. అప్పట్లో చాలా బాగుండేవి. అప్పటికి ఇప్పటికి లాట్ ఆఫ్ డిఫరెన్స్.
హ్మ్.
సో, అక్కడికెళ్ళి ఆహ్, నాన్నగారే హోస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
పంతులు గెటప్ ఏసుకొని హోస్ట్ చేస్తున్నారు. ఆహ్, he was anchoring. మధ్యలో తెలిసింది. ఇట్లా నంది అవార్డ్ వచ్చిందని.
Wow!
That was the moment అండి. You don't believe. ఆహ్, అంత హ్యాపీనెస్ ఇంక తర్వాత ఎ అంటే that was the first thing.
హ్మ్.
Next ఆ మూమెంట్ తర్వాత ఇట్లా ఎళ్ళే గ్రాఫ్ ఆ ఇయర్‌లో ఇట్లా ఎళ్ళింది.
హ్మ్.
స్ట్రెయిట్. ఫిఫ్టీ సిక్స్ ఫిల్మ్స్ చేశారు. I used to write his diary.
ఆ వన్ ఇయర్‌లోనా?
One ఇయర్‌లో.
అబ్బా!
మూడు షిఫ్ట్‌లు. అసలా మాకే అదొక డ్రీమ్ లాగా అయిపోయింది.
హ్మ్.
ఒక మనిషి కెరియర్ ఇట్లా. అలా షిఫ్ట్ అవ్వడము నేను నా కళ్ళతో చూసాను. That was the first moment is the best moment ever. మా నాన్నకి పెళ్ళి.
సూపర్.
మా పాప పుట్టింది అప్పుడే.
హ్మ్.
పాప పుట్టింది. ఇంకా ఆయన he always అదొక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. తనకి నైరుతి అని పేరు పెట్టారు. ఎందుకంటే మలమల మాడిపోతుంటే నైరుతి ఋతుపవనంలాగా మా లైఫ్‌లోకొచ్చింది.
<laughs> సూపర్. అంటే ఇప్పుడు ఒక మీరు ఒక మాట అన్నారు. ఒక్క సంవత్సరంలో యాభై ఆరు సినిమాలు చేశారని. నిజానికి ఆ తర్వాత కూడా ఇండస్ట్రీలో ఆయనంత బిజీగా వేరే కమెడియన్స్ ఆ!
ఫాస్టెస్ట్ వర్క్.
చాలా తక్కువ మంది అంత బిజీగా ఉంటారు.
యాహ్! అంటే షార్ట్ స్పాన్‌లో హైయెస్ట్ ఫిల్మ్స్ చేసిన రికార్డ్ ఉంది ఆయనకి.
ఆ! సూపర్. బట్ ఇక్కడ నా చిన్న డౌట్ మేడం. ఇంత బిజీగా ఉండే మనిషి నిజానికి అంటే ఇది ప్రస్తావించకూడదో, ప్రస్తావించవచ్చో తెలీదు. ప్రస్తావిస్తున్నాను. మీకు ఇష్టమైతే కంటిన్యూ చేద్దాం. ఆయన తాగుతాడు, తాగుతాడు అనే ఒక ప్రాపగాండా ఎక్కువ తీసుకొచ్చేసారు ఇండస్ట్రీలో.
హ్మ్.
కానీ ఇంత బిజీగా ఉండే మనిషి ఎంత తాగుతాడు? ఎన్ని రోజులు తాగగలడు? ఆహ్, ఎందుకు ఈ రకమైన ప్రాపగాండా ఎంఎస్ గారి మీద పడింది? ఆయన చేసిన క్యారెక్టర్స్ వల్ల?
క్యారెక్టర్స్ వల్లేనండి.
హ్మ్.
క్యారెక్టర్స్ ఆయన చాలా రియలిస్టిక్‌గా చేస్తారు.
హ్మ్.
ఎంత రియలిస్టిక్‌గా అంటే మేము ఒకసారి అన్నవరం ఈ 'నువ్వే నువ్వే' షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను వెళ్ళా.
హ్మ్. హ్మ్.
మా నాన్న నన్ను తీసుకొని తుని వచ్చారు. షూటింగ్ అయిపోయింది. మేమిద్దరం ఆహ్, ఇంకా మా ఫ్యామిలీలో మా బావ వాళ్ళు ఉన్నారు. ఆహ్, వచ్చి ఆహ్, ఎల్ ట్రైన్ ఎక్కే ముందు తుని ఎళ్ళాం ఎందుకో. ఒక చిన్న పని ఉండి ఎవరినో కలవడానికి అనుకుంటా. ఎళ్ళి ఒక చోట చాయ్ తాగుతున్నాం. ఒక అతనొచ్చి "రా పద మనం బెల్ట్ షాప్‌కెళ్దాం" అని చెప్పి లాక్కెళ్తున్నాడు. అంటే they think they own him like that.
Yeah! Yeah! Yeah!
ఆ! ఎంఎస్ రా నువ్వు అని చెప్పి ఇట్లా చేయి పట్టుకుని లాక్కెళ్తుంటే ఉండు అని చెప్పి
<laughs>
అతన్ని అలా సంధాయించి మేము వెళ్ళిపోయాము.
హ్మ్.
అంటే అలాంటి రెండు, మూడు ఇన్సిడెంట్స్ నేను చూసా. నేను చాలా తక్కువ.
ఓకే. హ్మ్.
అట్లాంటివి ఆయన ఎన్ని చూసారో. అంటే పీపుల్ థింక్ that ఆయన రోజు తాగే చేస్తాడు. ఇలా కూడా చాలామంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన సరస్వతిని చాలా గౌరవించే వ్యక్తి. ఎప్పుడూ వర్క్‌లో ఉన్నప్పుడు he never touch alcohol or anything.
Madam.
Work అయిపోయిన తర్వాత ఆయన లైఫ్ ఆయనది.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఇష్టం. ఆయన ఫ్రెండ్స్ ఒక చిన్న సర్కిల్. ఆ సర్కిల్‌తో కూర్చొని కారులో ఎప్పుడైనా ఆహ్, డ్రైవర్ ఉండేవాడు.
ఓకే.
అలా ఒక రౌండేసి ఓ రెండు పెగ్గులు తాగి ఇంటికొచ్చి అమ్మ చేత్తో అన్నం పెట్టేది, తిని పడుకునేవారు.
హ్మ్.
That was his routine. హ్మ్.
అంటే ఓపెన్ హార్ట్ విత్ ఆర్‌కేలో ఫస్ట్ క్వెషనే మీరు తాగుతారా సంథింగ్ ఇట్లా డిస్కషన్ అనంగానే ఆయన ఫస్ట్ ఇచ్చిన ఆన్సర్, నేను తాగుతాను గానీ తాగి నా ఇంటికే పోతానంటాడు.
హ్మ్. హ్మ్.
<laughs>
<laughs> అదే కదా!
నేనైతే ఎన్ని సార్లు విన్నాను ఆ డైలాగు.
తాగడం తప్పు కాదు. తాగి ఎవరినన్నా ఇబ్బంది పెట్టడం తప్పు. అది ఆయన హాబిట్ అది.
ఆ!
ఆయన ఎప్పుడన్నా వర్క్ అయిపోయిన తర్వాత రిలాక్సేషన్ అది. He used to అంతేగాని కాపోతే ఆయన తాగుబోతు క్యారెక్టర్స్ కొన్ని వందలు చేసేయడం వలన People think that ఆయన తాగేసి పని చేస్తాడేమో అన్న ఒక అది కూడా మేము కాంప్లిమెంట్ లాగానే తీసుకున్నాం.
Madam. Correct. Correct. <chuckles> మేడం. యాక్చువల్‌గా నేను ఈ ఫైనాన్షియల్ విషయాల గురించి మాట్లాడకూడదు అనుకున్నాను. బట్ ఒక చిన్న నాకు ఆహ్ <laughs>
మీరు మాట్లాడను, మాట్లాడను అంటే అన్నీ మాట్లాడుతున్నారు.
ఆహ్, ఎంఎస్ గారు యాక్టర్‌గా బిజీ కాకముందు మీకు ఏదో ఒక ఎంఎస్ డాటర్‌గా లేదా ఒక ఆడపిల్లగా చిన్న చిన్న నీడ్స్ ఉంటాయి. వాటిని మీరు కొనలేని సిట్యుయేషన్ నుంచి ఆయన ఆహ్, యాక్టర్‌గా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అవి చాలా ఈజీగా మీకు వచ్చేసే మూమెంట్స్ ఉంటాయి కదా! సో, ఫైనాన్షియల్‌గా ఆ తేడా మీకు మీకు అర్థమవుతుంటది. మీరు అప్పటికే పెద్దవారు కాబట్టి. సో, ఆ ఆ ఎంజాయ్‌మెంట్ ఏ క్షణంలో అనుభవించారు? ఫైనాన్షియల్ ఎంజాయ్‌మెంట్ ఫాదర్ వల్ల.
అట్లా ఏం లేదండి. నిజంగా చెప్పాలంటే మా నాన్నగారు మమ్మల్ని చాలా ఎంత పెద్ద యాక్టర్ అయినా చాలా లోవర్ మిడిల్ క్లాస్ లైఫే లీడ్ చేపిచ్చేవారు.
అవునా?
You don't believe. మాకొక్క క్లబ్‌లో మెంబర్‌షిప్ ఉండదు.
హ్మ్.
ఎక్కడ ఆహ్, మేము మా నాన్నగారు ఉన్నప్పుడు మేము ఒక ఫారెన్ ట్రిప్‌కి కూడా ఎళ్ళలేదు. నిజం చెప్పాలంటే.
ఓహ్!
ఏ రోజు ఎళ్ళా.
హ్మ్.
ఆయన ఏంటంటే ఈరోజు బావుంది ఇండస్ట్రీలో, రేపేమవుతదో?
హ్మ్.
ఈ అన్‌సర్టెనిటీలో చాలా నార్మల్ లైఫే మేము లీడ్ చేసాం.
Okay.
Very very normal life. ఇప్పుడు I take my daughters to every now and then I take them, ఎందుకంటే I love travelling a lot.
హ్మ్.
Travelling నన్ను ఒక వ్యక్తిగా తీర్చిదిద్దింది. సో, మేము ఎక్కువ ట్రావెల్ చేస్తుంటాం. అప్పుడు అంతా అసల వెరీ నేను అనేదాన్ని డ్యాడీ వాళ్ళు ఫ్రీగా వచ్చి ఇచ్చేవారు మెంబర్‌షిప్.
హ్మ్.
టాప్ క్లబ్స్ అన్నింటిలో. ఒక లైఫ్ స్టైల్ ఉంటది కదా! తీసుకోవచ్చు కదా! అంటే ఎందుకు?
హ్మ్.
నేను ఎళ్తే నాకు ఫ్రీ ఎంట్రీ ఉంటది. మీకెందుకు అంటారు.
<laughs> ఆ!
సో, అలాంటియి ఏమీ లేవు.
డబ్బునెలా డబ్బుని ఎలా చూసేవారాయన?
డబ్బుకి విలువ లేదు.
హ్మ్. ఆయన దృష్టిలో.
అస్సల.
హ్మ్.
ఏ రోజు. 'కొడుకు' సినిమా ప్రొడ్యూస్ చేశారు కదా! ప్రొ ప్రొడ్యూసర్స్ వేరే వాళ్ళు.
హ్మ్. డైరెక్షను చేశారు.
డైరెక్ట్ చేసినప్పుడు లాస్ట్ మినిట్‌లో వాళ్ళేదో వాళ్ళకి నాన్నగారికి ఒక చిన్న డిఫరెన్స్ వచ్చి మొత్తం ఫిల్మ్ హ్యాండ్ ఓవర్ చేసుకొని, మాకున్న ప్రాపర్టీస్ అన్నీ సోల్డ్ ఔట్ చేసేసారు.
హ్మ్. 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 అబ్బా!
అప్పటి వరకు మేము ఏదైతే సంపాదిచ్చారో నాకు కొనిచ్చిన ఒక చిన్న ఫ్లాట్ తప్ప he sold out everything.
హ్మ్.
ఆయనకసలు డబ్బు నథింగ్. నేను రెండు జతలు పట్టుకొని వచ్చాను హైదరాబాద్.
హ్మ్.
మనకో ఇల్లుంది చాలు కదా అనేవారు.
హ్మ్.
అది he my father.
ఎందుకు విక్రమ్
అది అందరికీ తెలుసు. ఇండస్ట్రీలో ఎవ్రీబడీ టోల్డ్. ఆహ్, భరణి గారు గాని అందరూ ఎందుకు అసలు నీకు అవసరమే లేదు.
హ్మ్.
మీరెందుకివ్వాలి? కష్టపడి సంపాదిచ్చావు. రేపు పొద్దున్న నువ్వు డైరెక్టర్ అయిన తర్వాత యాక్టర్‌గా మళ్ళీ ఆహ్, కొంతమంది ఇస్తారో ఇవ్వరో మన ఫ్యూచర్ ఏంటో తెలీదు.
ఎవరు?
అంటే he was he doesn't care.
హ్మ్.
మాటిచ్చాను. నా నాకు అవసరం లేదని మొత్తం, మొత్తం ఇంతింత అమ్మేసి మూట్లతో డబ్బులు చూడటం అదే ఫస్ట్ టైమ్ నేను.
హ్మ్.
ఇచ్చేసారు. Then he started again.
ఎందుకంత రిస్క్ చేశారు? ఎందుకంత రిస్క్ చేశారు?
మాట. ఒక మాట ఆయన ఎళ్లి అన్నారు. We all stood by that అంతే.
ఎవరితో అన్నారు ఆ మాట? ప్రొ ఆహ్, ప్రొడ్యూస్‌తో okay.
ప్రొడ్యూసర్ తోటి I will release my film నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా దానికి నిలబడిపోయారు. ఇంగా ఎవరం మేము అడ్డం చెప్పడం గాని ఏం చేయలేదు. ఎందుకంటే that is what he always raised us like a normal people. ఇలా ఉ అలా ఉండడమే మాకివాళ ప్లస్ అయింది.
హ్మ్.
So, that kind of bringing up ah, made us very strong. ఇప్పుడు మనల్ని ఎవరన్నా చూసారా? ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు అవుతా ఉంటాయి ఇంట్లో. ఇండస్ట్రీ పీపులే very close people. Every time they talk about dad and all. They don't invite us. They do sometimes this also happens.
హ్మ్.
ఆహ్, మేమేం పెద్ద ఫీల్ అవ్వము. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేమెళ్లి పెద్దగా తిరిగింది లేదు. ఇప్పుడు దూరంగా ఉన్ మనల్ని పెట్టారనుకోవడానికి లేదు. We are always there like that. నా వర్క్ త్రూ నాకెవరన్నా పరిచయం అయ్యి వాళ్ళతో మాట్లాడితే మాట్లాడతాం. లేదంటే లేదు. అంతే తప్ప నాన్నగారు ఉన్నారు కాబట్టి మేమెళ్లి ఆహ్, ఎవరింటికన్నా ఎళ్ళడాలు, తిరగడాలు లేదు. At we are good.
ఆయన అలవాటు చే ఆయన అలవాటు చేయడం చూడండి ఎంత హెల్ప్ అయిందో.
హ్మ్.
రియాలిటీ అలవాటు చేసాడాయన.
రియాలిటీలోనే ఉన్నాం మేము.
హ్మ్.
ఆయన అట్లా పెంచారు కాబట్టి మనకిప్పుడు ఆ గ్లిట్టర్స్ అదేం లేదు. మా లైఫు మేము హ్యాపీగా మా వర్క్ వేరు. <chuckles>
'కొడుకు' సినిమాకి ఆ రోజుల్లో మొత్తం ఎంత లాస్ మేడం?
లాస్ అని అనలేంలెండి. ఇప్పుడు నేను I am into O T T అండి. I am heading Sun N X now. Content head. I do O T T business. So, అప్పుడు మేము లాస్ అనుకుంటే ఇప్పుడొచ్చే సినిమాలు ఆహ్, ప్రతి సినిమాకి అసలు ఎంత రిటర్న్ వస్తుంది? రిటర్న్స్ అనేవి అసల ఇన్వేరియబుల్ లేవసల.
హ్మ్.
కొన్ని సినిమాలకైతే. చాలా బాధేస్తది నాకు. అరే! ఇంత మనీ పెట్టారు. How do they recover? So, we keep trying ఒక స్ట్రాటజీ ఉండాలి. అప్పట్లో ఓకే. అంటే మ మాది కాదు కదా! మేము ప్రొడ్యూస్ చేయలేదు. Somebody produced. It is their job to do the business.
Madam.
When they couldn't do it, my father grabbed it. ఎందుకంటే సినిమా కిల్ అవ్వకూడదని. But we are not business people. At that point we lost. ఎందుకంటే మాకు బిజినెస్ వచ్చుంటే వేరేలా ఉండేది.
హ్మ్.
Because film was good, right time, right theatres, these all matters అప్పట్లో.
అవును.
సో, అది అవ్వలేదు కాబట్టి మేము లాస్ కింద కన్సిడర్ చెయ్యము. It's okay. ఆహ్, ఇప్పుడు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ర ఈ three crores, four crores, six crores, nine crores ఆహ్, one single penny వెనక్కి రావట్లా.
హ్మ్.
So, O T Ts are there, but స్ట్రాటజికల్‌గా movies చేయాలనైతే నేను I I do keep గా అంటే కొంచెం మనకు తెలుసున్న దాంట్లో we keep guiding people.
యాక్చువల్‌గా ఆహ్, ఎంఎస్ గారు కూడా మాట్లాడుతూ, నాకు ఇయన్నీ తెలీదు. సినిమా ఎలా రిలీజ్ చేయాలో తెలీదు.
ఆ! కమర్షియల్స్ తెలీదు.
సినిమా ఎలా చేయాలో తెలుసు.
అంతే.
నేను సినిమా బానే తీశాను. నా కొడుకు బానే యాక్టింగ్ చేశాడు. నేను ఇంతవరకే అనుకున్నాను. సినిమాని ఎలా ప్రమోట్ చేయాలి, ఎలా రిలీజ్ చేయాలో తెలీదన్నారు.
తెలీదు.
యాక్చువల్‌గా మీ సినిమా విషయానికొస్తే 'సుబ్రహ్మణ్యం షాహు సుబ్రహ్మణ్యం' ఆ సినిమా విషయానికొస్తే అది కూడా ప్రమోషన్ విషయంలోనే ఇదయిందనమాట.
హ్మ్. 'సాహెబా సుబ్రహ్మణ్యం.' హ్మ్. అదే జరిగింది.
సో, ఎంఎస్ గారు గాని, మీరు గాని ఒకే విషయంలో ఈ హ్మ్.
ఆ! మేము లూజ్ అయ్యాము. లూజ్ అయ్యాము. అది ఇప్పుడు నేను whatever I am doing now, I want అంటే అలా వేరే వాళ్ళకి మనకు తెలిసి తెలిసి జరగకుండా we try to keep guiding people.
అందుకేనా ఇప్పుడు కరెక్ట్‌గా అక్కడే ఎళ్లి కూర్చున్నారు మీరు?
అంటే అది ల్ మన లైఫ్ మనల్ని అట్లా తీసుకెళ్ళింది.
<laughs> బా <chuckles> సో, ఇప్పుడు అన్ని విషయాలు మీకు అర్థమైపోతుంటాయేమో.
<chuckles> సో అ అంతే అది పెద్ద మహాసముద్రం. మనకి తెలిసినంతలో రైట్ కంటెంట్ ఉంది అంటే మాత్రం ఓకే.
<laughs> హ్మ్.
దీన్ని లస్ట్ ఆ నావిగేట్ చేయడము నాకు చాలా ఇష్టం. నావిగేట్ చేసి ఆహ్, ఎట్లా సమ్‌హౌ బ్రేక్ ఈవెన్ అన్నా అయితే అదే ఇప్ ఎంతోమంది ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీకొస్తారు.
హ్మ్.
వచ్చి ఎంతోమంది writers they wanted to do films. అది సక్సెస్‌ఫుల్‌గా చేయగలరు కదా!
మేడం.
ఒకళ్ళకి డబ్బులొచ్చినాయంటే వాడు ఆయన ఇంకో సినిమా చేస్తాడు.
ఇంకోటి చేస్తాడు. అవును. కరెక్ట్.
అప్పుడు ఇంకొకళ్ళకి ఆపర్చునిటీ వస్తది.
ఆపోజిట్ వస్తుంది. కరెక్ట్.
సో, ఈ కథ బావుండాలి. ఆహ్, వాళ్ళు ప్రమోషన్ ప్రాపర్‌గా చేసుకోవాలి. ఇయన్నీ కూడా it's very it's a very big thing అండి.
మేడం.
సినిమా చేసేస్తే అయిపోదు. దాన్ని రిలీజ్ చేయడము, దాన్ని బిజినెస్ చేయడం అనేది చాలామంది ముందే ప్లాన్ చేసుకోవాలి.
ఎంఎస్.